भाई, वो लोग इलाज में।
आंध्रा से आया वो लोग किधर है?
दो सौ पांच में।
పారిపోయారా నా పిరికి పందలు.
ఈ శంకర్ నానా చికాళ్ళు ఈ రోజు తప్పించుకోవచ్చు, కానీ ఏదో ఒక రోజు దొరికిపోతారు.
I C I C I bank show.
ఏడు సేవలే యాక్సిస్ బ్యాంక్ షో ఇక్కడ.
ఇన్ని కార్డులు ఉన్నాయి, చాలా కన్ఫ్యూజింగ్ ఉంది.
ఒరే, ఆడుతున్న నీకే ఎంత కన్ఫ్యూజ్ గా ఉంటే వాడుతున్న నాకెంత కన్ఫ్యూజ్ గా ఉండాలరా.
మరెందుకండి ఇన్ని కార్డులు వాడటం?
ఆ ప్రతి బ్యాంక్ నుంచి అరగంటకు ఒకసారి ఫోన్ చేసి మమ్మల్ని వాడండి మమ్మల్ని వాడండి అని ఓ దొబ్బేస్తుంటే ఎవరిని హర్ట్ చేయకూడదని అందరినీ వాడేస్తున్నానే.
ఇప్పుడు మిమ్మల్ని వాడటానికి ఎవరు వచ్చారు, వెళ్ళి చూడండి.
రికవరీ బ్యాచ్ డిస్కవరీ కూడా దొరకకూడదు.
ఈ ఎంట్రీ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, దొంగలా పారిపోతాం.
ఫ్రంట్ నుంచి బెలగొట్టి బ్యాక్ నుంచి అటాకింగ్ ఏంటి? నా మనోభావాలు దెబ్బతున్నాయి.
అయితే ధర్నా చేయరా, కొడితే గోపు పగిలిపోద్ది.
ఆ కొట్టండి చూద్దాం. అబ్బో,
అక్కడ స్టోర్ రూమ్ లో కొత్త ఫ్రిడ్జ్ ఉంది, అది కూడా తీసుకెళ్ళండి.
అలాగే.
ఈ దొంగ బతుకు బతకలేక చచ్చిపోతాం.
Only properties.
Okay, thank you sir.
ఆ చేయలై
కర్మ కర్మ.
పోలుడిపోయి సార్.
వేలు ఊడిపోలేదు, సంతోషించు.
ఒరే, మన బుక్స్ గడ ఏదో తాగాడంట, హాస్పిటల్ అడ్మిట్ చేశారంట.
శ్రీనివాస్ బొగ్గులో ఉంటాడు.
Third bed.
రండ్రా. బానే ఉన్నాడు కదరా. ఆయన నెయిల్ పోలీస్ తాగి చావాల్సిన అవసరం వచ్చిందిరా నీకు?
Love failure.
నీకా?
నాకే.
మేము
నమ్మాలి. కళ్ళు పోగొట్టిన దేవుడేంటి దారి చూపించినట్టు కలరవని ఆ దేవుడే తెల్లని ఫిగర్ చూపించాలని ఆశపడ్డాను.
రే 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 అర్థమయ్యేటట్టు చెప్పరా.
ఒక రోజు మన కస్టమర్ ఇన్స్టాల్మెంట్ కడతానంటే కాఫీ షాప్కి వెళ్ళాను. ఎవరమ్మ ఇక్కడ?
ఏం కావాలి?
మీ ఓనర్ ఉన్నాడా?
ఓనర్ కావాలన్నా కాఫీ కావాలన్నా?
ఒక బ్లాక్ కాఫీ.
అరే గీ బ్లాక్ ఆడు బ్లాక్ కాఫీ.
నా మనసుకి నచ్చేవాడు దొరికేంత వరకు నేను పెళ్లి చేసుకోను మావయ్య.
ఏంటమ్మా ఏంటి నువ్వు మాట్లాడేది? ఇంత పెద్ద సిటీలో నువ్వు కావాలనుకుంటే పిజ్జా దొరుకుతుంది, బర్గర్ దొరుకుతుంది. నువ్వు మనసు పడ్డాడు కావాలంటే ఎలా దొరుకుతాడు? It's highly impossible you know.
మావయ్య, నువ్వు లవ్ అట్ ఫస్ట్ సైట్ ని నమ్ముతావా?
నమ్ముతాను, ఆల్రెడీ పడ్డాను కూడా.
నేను పడ్డాను.
ఎవరతను?
అదుగు అతను.
వాడా? వాడిని ఎలా లైక్ చేసావమ్మా? వాడు మాడిపోయిన డికాషన్ లా ఉన్నాడు. నువ్వు నీళ్లు కలపని పాల్లో ఉన్నావు. వాడికి నీకు మ్యాచింగ్ ఎలా అవుతామ్మా?
మిక్స్ అయితే మంచి కాఫీ అవుతుంది కదా మావయ్య. చూడు ఆ కళ్ళు.
ఆ పళ్ళు,
ఆ కళ్ళు పళ్ళు తప్ప అంతా నలిపే. బ్లాక్ లో టికెట్లు అమ్ముకునైనా బతుకుతాను కానీ ఆ బ్లాక్ లో నేను బాబాయ్ అంటే తట్టుకోలేను.
అయితే నేను నిన్ను మావయ్య అని పిలవను.
Shruti, what are you talking?
Shruti, nice name.
అవును మావయ్య, నువ్వు అతని కలరే చూస్తున్నావు, నేను అతని ఇన్నర్ బ్యూటీని చూస్తున్నాను.
ఇన్నరంటే
ఎక్స్క్యూజ్ మీ,
మీరు పిలిచింది నన్నేనా?
హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని. మీకు పెళ్ళైందా?
అవలేదు, అయినా వదిలేస్తా.
చెప్పు తీసుకో.
చూసావా మావయ్య, ఇది లవ్ అంటే. I love you.
నన్ను లవ్వా? ఓ గాడ్
ఇమాజినేషన్, ఇక్కడ ఇరిటేషన్. మీ కాంబినేషన్ చూసి తట్టుకోలేకపోతున్నాను.
సార్, సునామీలు భూకంపాలు తట్టుకుంటున్నారు. మా కాంబినేషన్ ఒక సెన్సేషన్ అవుతుంది సార్. ఒప్పుకోండి సార్ ప్లీజ్.
నో,
మీరెవరిని బతిమాలక్కర్లేదు. ఈయనే కాదు, సుప్రీత్, సుదీప్, ప్రదీప్ రావత్ లాంటి ఎంత మంది విలన్స్ వచ్చినా మన లవ్ ని ఆపలేరు.
నీ కర్మ, నేనేం చేయలేను.
Pen, paper, oh stay in touch. మా బిల్ కూడా పే చేయండి.
ఈ బిల్లే కాదు, ఏ బిల్లైనా పే చేస్తాను. ఎస్. స్లమ్ లో ఒక బెంజ్ కార్ వచ్చినట్టు నా లైఫ్ లో ఒక తెల్లని ఫిగర్ వచ్చింది. నా అందం మీద నాకున్న అండర్స్టాండింగ్ తో ఇంట్లో ఒక్క అద్దం కూడా పెట్టిన నేను ఆ రోజు నుండి ఫేస్బుక్ లో మహేష్ బాబు ఫోటో తీసేసి నా ఒరిజినల్ ఫోటో పెట్టేంత స్థాయికి దిగింది. I love you. Oh I love you too.
But మామయ్య
Loves two twenty five litres fridge.
మావయ్య
నువ్వుండమ్మా, నేను ఇంకా వాడతాను కదా వాణ్ణి.
నీ మనసంతా నేనే నిండిపోయి మీ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇవ్వాల్సిన మెసేజ్లు నాకిస్తున్నావు కదూ.
అది నీకేనమ్మా.
మావయ్యని మంచి చేసుకుంటే మనకే మంచిది కదా అని క్లూ ఇచ్చాను. ఆ
మామయ్య లవ్స్
హోమ్ థియేటరా? ఎప్పుడు మీ మావయ్య గురించేనా? నీకేం వద్దా?
నాకు నెయిల్ పాలిష్ చాలు, ఓన్లీ నెయిల్ పాలిష్.
అడక్కడక్క శృతి అడిగిన నెయిల్ పాలిష్ బ్రిగేడ్ రోడ్ లో కొని బ్యూటిఫుల్ గా గిఫ్ట్ ప్యాక్ చేయించుకొని తనకిద్దామని కాఫీ షాప్కి వెళ్ళాను. అక్కడ
ప్లీజ్ మావయ్య.
వీడా చిత్రంగా కూరిన దూదిలారీలా ఉన్నాడు. వీడిని ఎలా లైక్ చేసావమ్మా? చూసావు నువ్వు ఆ టీ షర్టు, ఆ ప్యాంటు అన్ని ఎక్స్ట్రా లార్జ్ కదమ్మా వీడు.
మావయ్య, నువ్వు అతనిలో ఉన్న కొవ్వునే చూస్తున్నావు, నేను అతని కళ్ళల్లో ఉన్న లవ్ చూస్తున్నాను. ఎక్స్క్యూజ్ మీ, కుంప తీసి మీకు పెళ్ళవ్వలేదు కదా?
ఎస్, అవ్వలేదండి, ట్రై చేస్తున్నాను.
ఇంకెవరిని ట్రై చేయొద్దు. ఈ క్షణం నుంచి మీరే నాకు సర్వస్వం.
రికవరీలు చేసుకుని బతుకుతున్న నన్ను లైఫ్ లో రికవర్ అవ్వలేనంతగా దెబ్బతీశారా. నాకులాగే వాళ్ళందరూ కూడా మోసపోయారా.
అమ్మని ఏరా, అమ్మకి ఎప్పుడైనా వంద రూపాయలు పెట్టి రీఛార్జ్ చేయించావరా?
చీచి ఈడా.
అమ్మాయిలకైతే సెల్ ఫోన్ కొనిచ్చి వేలకు వేలు తగలబెట్టేస్తావా? అసలు ఈ అమ్మాయిలు ఐఫోన్లు ఐప్యాడ్లు కొనేది వాళ్ళ బాబుల సమాధానంతో కాదు, ఇలాంటి బకరాగాల్ని బాధేసి. ఒరే, బేసిక్ అమ్మాయిలు మూడు రకాలు రా, L C D, L E D, three D. L C D love పేరు చెప్పి చీట్ చేసి డిలీట్ చేసేయటం. ఎల్ఈడి లవ్ అని చెప్పి ఎంజాయ్ చేసి డిచ్ కొట్టేయటం. ఇకపోతే త్రీ డి, ఇవి చాలా డేంజరస్ రోయ్. అందినట్టే ఉంటాయి కానీ అందునంత దూరంగా ఉంటాయి. ఆకాశం చూపించి నేల నాకించేస్తాయి.
అంటే నా ఫిగర్ త్రీ డి ఫిగర్ రా.
ఇంకా నా ఫిగర్ నా ఫిగర్ అంటారంట్రా నీ అబ్బా. అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి కానీ ఇలా చావాలనుకుంటారంట్రా?
వీడికంత సీన్ లేదు, నువ్వే ఏదోటి చేయాలి.
చేస్తా. శృతి తప్పిన శృతి సంగతి, లయ తప్పిన క్రేజీ గారి సంగతి తేలుస్తా. ఇద్దరికి డిటిబికే చదువుకోండ్రా ఎదవలారా.
అంటే ఓ
ఈ రోజు ఏంటి మావయ్య అస్సలు క్రేజీగా లేదు?
నువ్వేమి వర్రీ అవ్వక్కర్లేదమ్మా. ఈ బెంగళూరులో బక్రాలే కరువు అవుతారా? ఎవడొకడు వెతుక్కుంటూనే వస్తాడు. ప్రీవియస్ రికార్డులన్నీ బద్దలు పెట్టేద్దాం.
Hello, excuse me, may I come in? Come in. ఏ ఒక్క వెధవ రాడే. ఇదిగో బేరారు అబ్బాయి, వేడి వేడిగో కాఫీ తెచ్చి పెడతాడు సుమి.
చెప్పండి సార్. అలాగే సార్.
ఇదిగో చక్కెర కొంచెం వేయి, మధుమేహం ఉందనుకున్నావు, ముందు జాగ్రత్త కోసం అంతే.
అలాగే.
వెళ్ళు.
అతన్ని చూస్తుంటే నీకేమనిపిస్తుంది మావయ్య?
ఎర్రి పప్పులందరికీ హెడ్ లా ఉన్నాడు.
అమ్మో, కాఫీ నూట యాభై రూపాయలా? ఏమిస్తారో ఏమిటో.
ఇంకా లేట్ ఎందుకు, ప్రొసీడ్.
నువ్వెన్నైనా చెప్పు మావయ్య, నేను ప్రేమించే పెళ్లి చేసుకుంటాను.
అది ఎలా కుదురుతుందమ్మా? ఈ కాఫీ షాప్ లో ఇన్స్టెంట్ కాఫీ దొరికినట్టు ఇన్స్టెంట్ గా ప్రేమికుడు ఎక్కడ దొరుకుతాడు?
దొరికాడు, లవ్ అట్ ఫస్ట్ సైట్.
ఎవడు వాడు?
ఆయనే.
ఎవడు వాడా? ఆ మధ్య పాపటోడు
ఆయనే. చూడు మావయ్య, ఆ కాఫీ తాగే పద్ధతి, ఆ సౌండ్, ఆ కప్పు కింద పెట్టే పద్ధతి, ఆ మూతి తుడుచుకునే పద్ధతి. అయ్యి బాబోయ్!
అయ్యి బాబా ఏంటి, ఏదో పకోడీ ఫేస్ వాడు నువ్వు.
నా కళ్ళతో చూడు మావయ్య.
చూడమ్మా, నీ ఏజ్ లో ఉన్న అమ్మాయిలందరికీ బాబు మోహన్ కూడా మహేష్ బాబులా కనపడతాడు.
ఏమండి మిమ్మల్ని మీరిద్దరూ చర్చించుకుంటుంది నా గురించేనా?
అవునండి, మీకు లవ్వర్ ఎవరూ లేరు కదా.
ఓవ్వా, అయ్యయ్యో, ఇప్పటిదాకా నేను ఏ అమ్మాయికి ఫ్లవర్ కూడా ఇవ్వలేదండి.
అయితే నా లైన్ క్లియర్.
నో, ఈ ఫ్లవర్ గాడు నాకు నచ్చలేదు.
నువ్వెప్పుడు ఇంతే మావయ్య, నా మనసుని అసలు అర్థం చేసుకోవు.
ఏమండి, ఎందుకంటే సునీత మనసుని అంత నొప్పించారు?
నోర్మై, గొంతు మీద కాలేసి కసకస తొక్కేస్తాను. నీ వల్ల ఇదంతా జరిగింది.
నా వల్ల?
Sir bill.
బిల్లా? ఇదిగో బిల్ అంటే కట్టు, వీడు కడతాడు తీసుకో.
అలాగే సార్.
ఏమండి, బిల్ కట్టేశానండి. మీ పేరు మీద హైదరాబాద్ టిప్ కూడా ఇచ్చానండి.
సో స్వీట్, thank you అండి.
అంత సిగ్గుపడిపోతున్నావు ఏంట్రా? మీ ఇద్దరు కాంబినేషన్ ఊహిస్తుంటేనే ఇరిటేటింగ్ గా ఉంది.
పాపకు ఓకే అయితే నీకేంటారు అబ్జెక్షన్?
సడన్ గా ఈ వేరియేషన్ ఏంటి?
నేనింతే, ఎమోషన్ బట్టి వేరియేషన్స్ ఉంటాయి.
ఆ వీడు చాలా ఆకలి మీద ఉన్నాడు, పదమ్మా.
ఎక్కడికరా పుల్కా?
పులకా ఏంటి, ఆ పిలిపేంటి?
ఫేసుని బట్టి పిలుపులు ఉంటారా ఎర్రి పుల్కా?
మేము వస్తామండి ఇంటికండి.
ఎక్కడికండి?
కాలేజ్కి.
అదే ఇంటికెళ్ళి బుక్స్ తీసుకుని కాలేజీకి వెళ్తాం.
శృతి, సాయంత్రం ఫోన్ చేస్తాను, నంబర్ ఇస్తావా?
Double nine zero one three double four double four five. అమ్మా.
పాప నంబర్ అడిగితే నీదిస్తావేంట్రా? శృతి ఫోన్ ఇవ్వు. అరే నీలాగే ఎంత క్యూట్ గా కలర్ఫుల్ గా ఉంది.
బాయ్ అండి.
బాయ్. శృతి, అది నా నంబరే. Ravi love at first sight and feed చేసుకో.
అలాగే.